10వ తరగతి ఫలితాల్లో ఒంగోలు నగరంలోని శ్రీ సూర్య విద్యా సంస్థల విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారు. మార్చి 2025లో జరిగిన 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో ఒంగోలు అన్నవరప్పాడు శ్రీ సూర్య విద్యానికేతన్ పాఠశాల విద్యార్థులు విజయదుందుబి మోగించారు. మొత్తం 101 విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా 50% పైగా విద్యార్థిని విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించారు. ప్రతి ఇద్దరిలో ఒకరు 500కు పైగా మార్కులు సాధించారు. ఎస్ దీక్షిత 600 మార్కులకు గాను 593 మార్కులు సాధించి ప్రథమ స్థానంలో నిలిచారు. కె ఏకాంతికా సిరి 591 మార్కులతో ద్వితీయ స్థానంలో నిలిచారు. ఈ సందర్భంగా శ్రీ సూర్య విద్యాసంస్థల కరస్పాండెంట్ రామాల వెంకటరామరెడ్డి విద్యార్థిని విద్యార్థులకు అభినందన సభ ఏర్పాటు చేసి ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను సత్కరించారు. ఉత్తమ మార్కులు రావడానికి సహకరించిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బందిని అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ బిఎస్ఆర్ శాస్త్రి మరియు మాధవి 10వ తరగతి పరీక్షల్లో అద్భుత ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థులకు విద్యతో పాటు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే విధంగా తమ పాఠశాలలో శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధించడం శ్రీ సూర్య విద్యా సంస్థల విశిష్టత అని తెలిపారు.
నిజంగా ఈ శ్రీ సూర్య విద్యా సంస్థల ఈ వ్యవస్థలో ఈరోజు చాలా గొప్ప రోజుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఎన్నడూ లేనటువంటి అద్భుతమైన ఫలితాలను ఈరోజు ఎస్ఎస్సి 2025 పరీక్షల్లో మా విద్యార్థులు సాధించారు. వాళ్ళందరికీ నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. మా టీచర్సు, మా విద్యార్థులు చాలా వాళ్ళ సలహాలు తీసుకొని మా విద్యార్థులు ఈ ఎగ్జామినేషన్స్లో ఈ గొప్ప విజయాన్ని సాధించారు. మరి మరి వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ విజయానికి కారణము మా ప్రిన్సిపల్ గారు శర్మ గారు, శాస్త్రి గారు, వారి బృందం, అధ్యాపక బృందము నిరంతరము విద్యార్థులు వెంట ఉండి వాళ్ళకి ఏ రకమైనటువంటి సూచనలు అందించాలో ఆ విధంగా రాత్రి 10 గంటల వరకు కూడా ఉండి వాళ్ళకి ఆ రకమైనటువంటి తోడ్పాటు అందించడం వల్ల ఈ ఫలితాలు సాధించారని చెప్పి మేము భావిస్తున్నాం. ఎప్పటిలాగనే మేము చేసాము. కాకపోతే ఈ సంవత్సరము మేము చేసినటువంటి కృషిని మా విద్యార్థులు బాగా అందుకోవటం జరిగింది. ఫలితంగానే ఈరోజు ఈ రకమైనటువంటి ఫలితాలు సాధించాము. సో 593, 591 ఇలా ప్రతి ఒక్క మార్కుకి మా విద్యార్థులు ఈ సంవత్సరం ఫలితాల్లో నిలబడి ఉన్నారు. కాబట్టి మరొకసారి వాళ్ళకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా ఇంకా ఇంకా మంచి విజయాలను అందించాలని చెప్పి వాళ్ళకి ఏ రకమైనటువంటి తోడ్పాటు అయినా కానీ మేము అందించడానికి ఎప్పుడు ముందుంటామని తెలియజేస్తూ, మంగమూరు డొంకులో ఉన్నటువంటి జడ్పీ కాలనీలో ఉన్న మా రెండవ బ్రాంచి విద్యార్థులు కూడా 100% రిజల్ట్ని ఈ ఎస్ఎస్సి 2025 సంవత్సరంలో సాధించారు.
మరీ ముఖ్యంగా ఒక ముగ్గురు తప్ప మిగతా వాళ్ళందరికీ 500 అబవ్ మార్క్స్ సాధించడం జరిగింది. సో ఈ గొప్ప విజయానికి కారణమైనటువంటి ఆ బ్రాంచ్ ప్రిన్సిపాల్ గారు మాధవి గారు మరియు వారి అధ్యాపక బృందం, విద్యార్థులు వీళ్ళందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా ఆ యావరేజ్కి వచ్చేసరికి నాకు తెలిసి జిల్లాలో కూడా ఆ స్థాయి పర్సంటేజ్ని సాధించినటువంటి విద్యా సంస్థ మరొకటి లేదని నాకు అనిపిస్తూ ఉంది. కాబట్టి ఇది అందరి ప్లాన్, విద్యార్థులు కష్టపడటం, టీచర్స్ యొక్క ప్లాను, వీటన్నిటి వల్ల సాధ్యమైందని తెలియజేస్తూ 580 మార్క్స్ పైన వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరికీ, మా విద్యార్థులకే కాకుండా బయట స్కూల్స్లో ఆ మార్కు సాధించినటువంటి విద్యార్థులందరికీ టోటల్ ఫీ కన్సెషన్ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఇది గమనించి తప్పనిసరిగా మేము ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాము.
కాలేజీ.
అలాగే ఈ లాస్ట్ ఇయర్ మేము జూనియర్ ఇంటర్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ ఇయర్లో కూడా చాలా మంచి ఫలితాలని మా విద్యార్థులు సాధించారు. సో వారికి, విద్యార్థులకు, వాళ్ళని కోచింగ్ చేసినటువంటి అకాడమిక్ టీంకి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ఇంకా సీనియర్ ఇంటర్లో మంచి ఫలితాలను సాధిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
సీతారామ శాస్త్రి, ఈ పాఠశాల ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాను. Today is very very happy day in the history of Sri Surya Vidyanikethan. Our student got 593, S Dikshita, 591 Ekantika, అదేవిధంగా 586, 584, 582, 581 ఈ విధంగా అత్యుత్తమ మార్కులు సాధించినందుకు ముందుగా మా విద్యార్థులకు, విద్యార్థినులకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం.
నమస్తే అమ్మా. త్వరగా తీసుకోండి.
ఈ విజయానికి కారకమైనటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులకు మా బృందం పటిష్టమైన విద్యా ప్రణాళిక, అకుంఠిత దీక్షతో పనిచేసినటువంటి టీచర్ల బృందం ఉండటం వల్లనే ఈ ఫలితాలు సాధ్యమైనాయి. మరొకసారి వాళ్ళందరికీ నా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ విద్యార్థిని విద్యార్థులకు నా అభినందన తెలియజేస్తున్నాను. Thank you one and all.
అందరికీ నమస్కారం. నా పేరు సామంతుల దీక్షిత. నాకు ఈ ఇయర్ ఎస్ఎస్సి ఫలితాల్లో 593 వచ్చినాయి. ఈ స్కూల్ ఫస్ట్గా నిలవడం నాకు గర్వకారణంగా ఉంది. మా టీచర్స్ చాలా సపోర్ట్ చేశారు. ఎప్పటికప్పుడు టైం టేబుల్ మంచిగా చెప్తూ సిలబస్ తొందరగా పూర్తి చేసి మాకు రివిజన్ అనేది బాగా జరిగింది. వాళ్ళు పెట్టే డైలీ టెస్టుల వల్ల మాకు చాలా సిలబస్ రివిజన్ అనేది చాలా ఫాస్ట్గా అయ్యింది. చాలా మంచి మంచి క్వశ్చన్స్ అనేది ఆ ఎగ్జామ్స్లో ఉండడం వల్ల మాకు ఎగ్జామ్ పేపర్ అనేది కూడా ఈజీగా అనిపించింది. చాలా మంచిగా ఉంది.
పేరు ఏకాంతిక సిరి. నేను ఈ సంవత్సరం ఎస్ఎస్సి పరీక్షల్లో 591 మార్క్స్ నాకు వచ్చాయి. నాకు ఎంతో ఆనందంగా ఉంది.
దీనికి ఇన్ని మార్కులు రావడానికి కారణం ముఖ్యంగా మా తల్లిదండ్రులు, తరువాత మా ఉపాధ్యాయులు. మా పాఠశాలలో మా ప్రిన్సిపల్ గారు మరియు మా కరెస్పాండెంట్ గారు మమ్మల్ని ఎంతో ప్రేరేపించేవారు. నేను వారికి ఎప్పుడు రుణపడి ఉంటాను. మా పాఠశాలలో మెటీరియల్తో పాటు టెక్స్ట్ బుక్ని బేస్ చేయటం వల్ల ఈరోజు మేము ఇంతవరకు సాధించగలిగామనేది నా అభిప్రాయం. కాబట్టి ప్రతి ఒక్కరూ మెటీరియల్తో పాటు టెక్స్ట్ బుక్ని కూడా బేస్ చేసుకొని చదవండి. ఇది నేను ఇచ్చే సలహా నా వచ్చే జూనియర్స్కి. ప్రతి టీచర్కి ధన్యవాదాలు నాకు ఎంతో సపోర్ట్ చేసినందుకు. మా కరెస్పాండెంట్ గారు రామాల వెంకటరామిరెడ్డి గారికి మరియు మా ప్రిన్సిపల్ గారు సీతారాం శాస్త్రి గారికి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. ముఖ్యంగా పర్సనల్గా నాకు ఎంతో ప్రేరేపించిన మా గురువు గారు గోపాలరావు గారికి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. ధన్యవాదాలు సార్, మీరు చేసింది నేను ఎప్పటికీ మర్చిపోను. ధన్యవాదాలు.
నుంచి నేను ఈ సంవత్సరం 10th పరీక్షల్లో మంచి మార్కులు సాధించినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ సంవత్సరం నాకు ఏదైతే మార్కులు వచ్చాయో వాటికి కారణం మా రామరెడ్డి సార్ గారు, మా శాస్త్రి సార్ను, మా మిగిలిన టీచర్స్కే ఈ విజయాన్ని అంకితం చేస్తున్నాను. ఎంతో మంచిగా రాసాము. మంచి మార్కులతో 10thలో మాకు మంచి ర్యాంకులు రావడం వల్ల మా స్కూల్కి ఎంతో ఆనందంగా ఉంది. నా మార్కుల వల్ల మా స్కూల్కి ఒక మంచి పేరు వచ్చిందన్న సంతోషం నాకుంది. దీనికి మొత్తం మా శాస్త్రి సార్కను, కరస్పాండెంట్ సార్కి, మిగతా అన్ని సబ్జెక్ట్ టీచర్లకి నేను చాలా రుణపడి ఉంటాను. వారు నా పట్ల ఉంచిన శ్రద్ధ కానీ, నా పట్ల నన్ను నమ్మిన విధానం కానీ నన్ను ఎప్పటికీ నడిపిస్తుంది. రేపు కూడా ఇంటర్లో మంచిగా